పెద్దపల్లి జిల్లా కేంద్రంలో గ్రంథాలయ నూతన భవన నిర్మాణం కోసం డిఎంఎఫ్టి ద్వారా 1,50,00,000 రూపాయల నిధులతో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంతటి అన్నయ్య గౌడ్తో కలిసి శంకుస్థాపన చేసిన పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు. అనంతరం జిల్లా కేంద్ర గ్రంథాలయ వారోత్సవాల ముగింపు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంతటి అన్నయ్య గౌడ్ ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావుని శాల్వాతో సన్మానించి నిప్పుల వాగు గంధాన్ని బహుకరించారు. తదుపరి జాతీయ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా వారం రోజుల పాటు నిర్వహించిన వివిధ పోటీలలో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంతటి అన్నయ్య గౌడ్, మున్సిపల్ కమిషనర్ ఆకుల వెంకటేష్, ఎంఈఓ సురేందర్ కుమార్, మాజీ కౌన్సిలర్లు, గ్రంథాలయ సిబ్బంది, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వివిధ పాఠశాలల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఇబ్బంది రాకుండా ఉండడం కోసం మరి ఇవన్నీ కూడా మనం ముందస్తుగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇవాళ డిఎంఎఫ్టి నిధులలో 1,50,00,000 మంజూరు ఇచ్చినా కూడా ఇంకా భవిష్యత్తులో ఇంకా దీనికి ఎన్ని నిధులు అవసరం పడ్డా కూడా అన్ని నిధులు ఇచ్చి రాబోయే 6 నెలల నుండి సంవత్సరం లోపల మరి కొత్త గ్రంథాలయ సంస్థను బిల్డింగ్ నిర్మాణాన్ని ఇక్కడ ఖచ్చితంగా నేను కానీ, అన్నయ్య గౌడ్ గారు కానీ, సంబంధిత అధికారులు కానీ, అదేవిధంగా జిల్లా మంత్రి శ్రీధర్ బాబు గారు కానీ, జిల్లా కలెక్టర్ గారు కానీ అందరం కలిసి ఇక్కడ నూతన భవనాన్ని తప్పకుండా నిర్మాణం చేస్తాం. ఎందుకంటే ఇంతకుముందే మన అనురాధ గారు చెప్పారు, ఎందుకంటే నాకు ఇక్కడికి వస్తే ఎంతో సంతోషం అవుతా ఉంది, ఎంతో బాగుంది, రోజు ఎంతో మంది పిల్లలు ఇక్కడికి వస్తూ ఉన్నారు, టీచర్లు కూడా వస్తూ ఉన్నారు. ఇవాళ గ్రంథాలయానికి వచ్చినప్పుడు కొత్త కొత్త విషయాలు తెలుస్తాయి, మనకు అనేక రకాల బుక్స్ దొరుకుతాయి, రాజ్యాంగం మీద అవగాహన వస్తుంది, ఒక వ్యవస్థ మీద అవగాహన వస్తుంది. అంటే ఏ బుక్ కూడా మరి మీరు ఏ బుక్ కావాలంటే ఆ బుక్ దొరికే విధంగా మరి భవిష్యత్తులో కూడా ప్రభుత్వ పరంగా కూడా ఇంకా ఇక్కడికి ఏమేం బుక్స్ అవసరం ఉన్నాయో దాన్ని ఇండెంట్ పెట్టుకొని ఆ బుక్స్ అన్నీ కూడా ఇక్కడికి తెప్పించే విధంగా ఖచ్చితంగా నా వంతు ప్రయత్నం నేను చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఇవాళ గ్రంథాలయంలో ఉన్నటువంటి బుక్స్ చదువుకొని ఇవాళ పెద్ద పెద్ద మరి ఉద్యోగాలకు ప్రిపేర్ అయినటువంటి వ్యక్తులను కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ ఎందుకంటే ఇవాళ ఇది జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి జిల్లా హెడ్ క్వార్టర్ తగ్గట్టే మరి గ్రంథాలయ నిర్మాణాన్ని కూడా పూర్తి చేసి మరి ఎవరైతే ఇక్కడ అంటే మనం ఏమనుకుంటున్నాం అంటే కొత్తగా చదువుకున్నలే కాక కొంతమంది ఉద్యోగస్తులు కూడా కొత్త విషయాలు నేర్చుకోవడం కోసం, అంటే కొత్త విషయాలను తెలుసుకోవడం కోసం మరి ఇక్కడ రోజు గంట గంటన్నర ఇక్కడ కూర్చొని మరి కొత్త బుక్స్ చదువుకొని ఇంకా పరిజ్ఞానం పెంచుకునేటువంటి, మరి మేధాశక్తిని పెంచుకునేటువంటి వాళ్ళు కూడా మరి రోజు వందల మంది ఉంటారు. వాళ్ళకు సరిపోనటువంటి బుక్స్, సరిపోని బుక్స్ను ఇక్కడ మనం పెట్టుకొని ఈ గ్రంథాలయంలో నూతన బిల్డింగ్ నిర్మాణంలో మరి సోదరుడు అన్నయ్య గౌడ్ గారికి అన్ని విధాలుగా సహకరించి మా నియోజకవర్గంలో తను చెప్పినట్టు జూలేపల్లి కానీ సుల్తానాబాద్లో మేము చిన్నతనం నుండే మరి గ్రంథాలయం ఉంది, కానీ ఆ జాగ సరిపోదు. దానికి వేరే 5 గుంటలో 10 గుంటలో జాగను ఏర్పాటు చేసుకొని ఆడ కూడా మాది పాత తాలూకా, ఒకప్పుడు అది కూడా బ్లాక్ అంటే సమితి ఉండే, అది పాత తాలూకా కాబట్టి అక్కడ మున్సిపల్ కూడా ఉంది కాబట్టి దానికి కూడా తగ్గట్టు ఆ గ్రంథాలయ భవనాన్ని ఖచ్చితంగా నిర్మాణం చేసే బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఏఈ గారు తొందరగా టెండర్ పిలవాలి. మీరు నేనేమంటా ఉన్నా ఫస్ట్ ఈ 1,50,00,000 మీరు లైన్ ఎస్టిమేట్ చేసి మీ టెండర్ పిలవండి. పనులు ప్రారంభించుకున్నాక మళ్ళా మనకు ఎంత అవసరం ఉంటే మీరు మీ లైన్ ఎస్టిమేట్ ప్రకారంగా మిగతా అంత శాంక్షన్ ఇప్పించే బాధ్యత 100% నాది, తప్పకుండా ఇప్పిస్తాం. ఎందుకంటే ఇవాళ మనం ఎవరికైనా భోజనం నువ్వే పిలిచి భోజనం పెడితే, ఎవరికైనా భోజనం పెడితే సగం పెట్టే ఊకోవు కదా, కడుపు నిండా తిన్నాకనే మంచిగా కడుపు నిండా తినబెట్టి అదే మా ఏఈ గారు మాకు మంచి భోజనం పెట్టిండే అన్నాకనే నువ్వు సంతృప్తి పడ్డాకనే ఆ వ్యక్తిని పంపిస్తావు. కాబట్టి మీకు ఆ నిధుల కోసం ఇబ్బంది లేదు. తప్పకుండా 1 ఇయర్ లోపట్నే నిర్మాణం కంప్లీట్ అయ్యే విధంగా మనందరం కలిసి కష్టపడి కృషి చేసి బిల్డింగ్ నిర్మాణాన్ని పూర్తి చేయాలి. ఈ బిల్డింగ్ నిర్మాణంలో టాయిలెట్స్ కూడా మంచి హైటెక్ హంగ్స్తోని ఏదైతే మనం ఇవాళ తెనుగువాడ మా ఇక్కడనే మా సోదరులు ఉన్నారు, శ్రీనివాస్ గారు కానీ మా సోదరుడు ప్రకాష్ గారు కానీ మీరంతా కూడా ఇక్కడనే మా ఇంకా సోదరులు.